దాపరికాలేమీ లేవు, అంతా బహిరంగమే. సోషల్ మీడియా వచ్చిన తర్వాత ప్రతి విషయం అప్డేట్ చేయడం అలవాటైపోయింది. అందరికీ కాదు కానీ కొందరికి ఇదో వ్యసనంగా మారిపోయింది. ఇంటర్నెట్ వాడకుండా ఓ పది నిమిషాలు కూడా పట్టుమని ఉండలేని పరిస్థితి. శరీరంలో సెల్ ఫోన్ కూడా ఓ అవయవంగా మారిపోయింది. కాకపోతే దీనికి ప్రాణం ఉండదంతే. అయినా అందరి ప్రాణాలు ఇందులోనే. కాసేపు కనపడకపోతేనే విలవిల్లాడిపోతున్నారు. పెద్దలు ఇలా ఉంటే పిల్లలు ఇంకెలా ఉంటారు? వాళ్లకి గోరుముద్దల నాటి నుంచే సెల్ ఫోన్ అలవాటవుతోంది. అది కాస్త వ్యసనంగా మారిపోతోంది. వయసు పెరిగే కొద్దీ ఆన్లైన్లో అసభ్యకర కంటెంట్ చూసేంత వరకు దారితీస్తోంది. యుక్త వయసులో అడ్డదారులు తొక్కడానికి కారణమవుతోంది. ఈ సమస్య గమనించే పదహారేళ్లలోపు పిల్లలు సోషల్ మీడియా వాడకుండా నిషేధం విధించింది ఆస్ట్రేలియా. పదహారేళ్లలోపు పిల్లలు సోషల్ మీడియా వాడకుండా నిబంధనలు తీసుకొచ్చిన తొలి దేశంగా ఆస్ట్రేలియా రికార్డు సృష్టించింది. టిక్టాక్, యూట్యూబ్ సహా మెటాకు చెందిన ఇన్స్టా, ఫేస్బుక్ కూడా వాడడానికి వీల్లేకుండా కఠినంగా ఈ చట్టాన్ని అమల్లోకి తెచ్చింది. వీటితో పాటు మొత్తంగా పది సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్కి ఇప్పటికే ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. పదహారేళ్లలోపు పిల్లల అకౌంట్స్ అన్నీ వెరిఫై చేసి పూర్తిగా బ్లాక్ చేయాలని తేల్చి చెప్పింది. మరో కీలకమైన విషయం ఏంటంటే, ఇలా బ్లాక్ చేయకపోతే ఆ సంస్థ ప్రభుత్వానికి ముప్పై మూడు మిలియన్ డాలర్ల ఫైన్ కట్టాల్సిందే. అయితే ఇప్పటి వరకు టిక్ టాక్లోనే రెండు లక్షలకు పైగా అకౌంట్స్ని బ్లాక్ చేసినట్టు సమాచారం. రానున్న రోజుల్లో ఈ సంఖ్య మరింత పెరుగుతుందని స్పష్టంగా చెబుతున్నారు ఆస్ట్రేలియా ప్రధాని ఆల్బనీస్. అంతేకాదు, ఇది అమల్లోకొచ్చినందుకు చాలా గర్వంగా ఉందని స్టేట్మెంట్ కూడా ఇచ్చారు. బాడీ షేమింగ్, విద్వేషాలు పెంచే పోస్టుల కారణంగా చాలామంది పిల్లలు మానసికంగా కుంగిపోతారని అంటోంది ఆస్ట్రేలియా ప్రభుత్వం. అందుకే తప్పనిసరి పరిస్థితుల్లో నిషేధం విధించాల్సి వచ్చిందని స్పష్టం చేసింది. ఈ జాబితాలో ఎలాన్ మస్క్కు చెందిన ఎక్స్ కూడా ఉంది. అయితే వయసు ధృవీకరించేందుకు ఆయా కంపెనీలు ప్రత్యేకంగా ఓ వ్యవస్థను తీసుకొచ్చాయి. ఈ సిస్టమ్ ద్వారానే ఏజ్ వెరిఫికేషన్ జరుగుతుంది. అప్లోడ్ చేసిన పోస్టులు, సెల్ఫీల ఆధారంగా ఈ ధృవీకరణ జరగనుంది. ఇదంతా ఆస్ట్రేలియా సంగతి. కేవలం ఈ దేశమే కాదు, మరికొన్ని దేశాల్లోనూ ఇదే విధంగా సోషల్ మీడియాపై ఆంక్షలున్నాయి. పూర్తిస్థాయి నిషేధం లేదు, కానీ కొన్ని సవరణలతో వాడుకునే విధంగా నిబంధనలు తీసుకొచ్చారు. ఈ జాబితా ఓసారి చూస్తే యూకే గురించి ముందు చెప్పుకోవాలి. రెండు వేల ఇరవై మూడులో ఆన్లైన్ సేఫ్టీ యాక్టును ఆమోదించింది అక్కడి ప్రభుత్వం. సోషల్ మీడియా సంస్థలు తప్పనిసరిగా ప్రమాణాలు పాటించాలి. ముఖ్యంగా హానికర కంటెంట్ మైనర్స్కి చేరువ కాకుండా బ్లాక్ చేయాలి. ఈ ఏడాది ఈ చట్టం అమల్లోకొచ్చింది. సోషల్ మీడియా వాడకం విషయంలో మాత్రం ఏజ్ లిమిట్ విధించలేదు. చైనా కూడా అక్కడి సైబర్ స్పేస్ రెగ్యులేటర్ ఓ కీలక నిబంధన తీసుకొచ్చింది. మొబైల్స్లో, యాప్స్లో మైనర్ మోడ్ ఫీచర్ని అందుబాటులోకి తెచ్చింది. ఈ ఫీచర్ ద్వారా మైనర్స్ స్క్రీన్ టైంని రెస్ట్రిక్ట్ చేయొచ్చు. డెన్మార్క్ కూడా పదిహేనేళ్లలోపు పిల్లలు సోషల్ మీడియా వాడకుండా నిషేధం విధించేందుకు సిద్ధంగా ఉంది. నవంబర్లో ఇందుకు సంబంధించిన ప్రకటన కూడా చేసింది. అయితే పదమూడేళ్లలోపు చిన్నారులకు కొన్ని సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ మాత్రమే వాడుకునే విధంగా తల్లిదండ్రులు యాక్సెస్ ఇచ్చేలా నిబంధనలు తీసుకొచ్చింది. అంటే తల్లిదండ్రుల అనుమతితో ఆయా ప్లాట్ఫామ్స్ వాడేలా మినహాయింపునిచ్చింది. ఇలా చూసినప్పుడు ఇది పూర్తిస్థాయి నిషేధమైతే కాదు. ఫ్రాన్స్లో రెండు వేల ఇరవై మూడులో ఓ చట్టం తీసుకొచ్చింది. పదిహేనేళ్లలోపు పిల్లలు తల్లిదండ్రుల అనుమతితోనే సోషల్ మీడియా అకౌంట్స్ క్రియేట్ చేసుకునేలా రూల్ పెట్టింది. జర్మనీ, ఇటలీలోనూ దాదాపు ఇవే నిబంధనలున్నాయి. కాకపోతే ఈ అమల్లోనే కొన్ని సవాళ్లు ఎదురవుతున్నట్టు సమాచారం. ఆస్ట్రేలియా తరహాలోనే మలేషియా వచ్చే ఏడాది నుంచి పదహారేళ్లలోపు చిన్నారులు పూర్తి స్థాయిలో సోషల్ మీడియా వాడకుండా నిషేధం విధిస్తామని ప్రకటించింది. America children's online privacy protection act తీసుకొచ్చింది. పదమూడేళ్లలోపు చిన్నారులకు సంబంధించిన వ్యక్తిగత వివరాలు తల్లిదండ్రుల అనుమతి లేకుండా సేకరించకుండా కంపెనీలపై ఆంక్షలు విధించింది. ఇప్పటి వరకు విదేశాల వివరాలు చూశాం. మరి భారత్ సంగతేంటి? ఆస్ట్రేలియాలో బ్యాన్ తర్వాత ఈ చర్చ తెరపైకొచ్చింది. Annual status of education report ప్రకారం భారత్లో పద్నాలుగు నుంచి పదహారేళ్ల మధ్య వయసున్న వాళ్లు డెబ్బై ఆరు శాతం మేర సోషల్ మీడియా వాడుతున్నారు. అదే చదువు కోసం ఫోన్ వాడుతున్న వారు యాభై ఏడు శాతమే ఉన్నారు. పద్నాలుగేళ్ల వరకు మొబైల్ వినియోగం అనేది కట్టడి చేస్తేనే మంచిదని నిపుణులు సలహా ఇస్తున్నారు. కానీ ఈ సలహాను పట్టించుకున్న వారెంతమంది?
దీని ఫౌండర్ ఒక అతను దీని ఏం చెప్పాడంటే, this is called cocaine algorithm. Cocaine algorithm అంటే ఏంటంటే ఇది అడిక్ట్ చేస్తుందన్నమాట. సో ఒక చిన్న వయసులో పిల్లలు చదువుకోవాల్సిన వయసులో, స్కూల్లో మంచి నాలెడ్జ్ చేసుకోవాల్సిన వయసులో ఈ టైంలో పోయి సోషల్ మీడియాకి ఒక క్లిక్ చేస్తారు. దాని తర్వాత ఆ క్లిక్ నుంచి కంటిన్యూషన్ అవుతుంది. సో అది ఆ ఏదైతే వీడియోలు కానీ షార్ట్ వీడియోస్ కానీ సోషల్ మీడియాలో వచ్చే ఏదైతే కంటెంట్ ఉందో దాని మీద కంట్రోల్ లేదు. కంట్రోల్ లేకపోవడం కారణం ఏంటంటే ఎవరంటే వాళ్ళు క్రియేట్ చేసుకోవచ్చు. పదహారు సంవత్సరాల లోపు ఉన్న పిల్లల్ని మాత్రం బ్యాన్ చేయడం అనేది సరైన అవగాహన అండ్ సరైన నిర్ణయంగా నేను అనుకుంటున్నాను.
ఇంటర్నెట్లో చూసి మైనర్లు హత్యలు, దొంగతనాలు చేసే దుస్థితి కనబడుతోంది. అశ్లీల కంటెంట్ చూసి అత్యాచారాలు చేసిన ఘటనలు ఉన్నాయి. ఇంత జరుగుతోందని తెలిసినప్పుడు భారత్లోనూ ఆస్ట్రేలియా తరహాలో సోషల్ మీడియా బ్యాన్ చేయొచ్చు కదా అన్న వాదన వినిపిస్తోంది. నిజానికి ఈ దిశగా గతంలో కొన్ని ప్రయత్నాలు జరిగాయి, జరుగుతున్నాయి. ఈ ఏడాది ఏప్రిల్లో సుప్రీంకోర్టులో ఓ పిటిషన్ దాఖలైంది. పదమూడేళ్లలోపు చిన్నారులు సోషల్ మీడియా వాడకుండా నిషేధం విధించాలనేది అందులోని సారాంశం. కానీ సుప్రీంకోర్టు మాత్రం ఈ పిటిషన్ని తోసిపుచ్చింది. ఇది పూర్తిగా ప్రభుత్వం పరిధిలోని అంశమని తేల్చి చెప్పింది. జెప్ ఫౌండేషన్ ఈ పిటిషన్ దాఖలు చేసింది. సోషల్ మీడియా వాడకం విషయంలో ఏజ్ వెరిఫికేషన్ సిస్టమ్ తీసుకురావాలని అందులో ప్రతిపాదించింది.
ఈ మేరకు కేంద్రం జోక్యం చేసుకోవాలని విజ్ఞప్తి చేసింది. కానీ సుప్రీంకోర్టు ఇందులో తాము ఆదేశాలు ఇవ్వలేమని స్పష్టం చేసింది. చట్టాలు చేయడం ప్రభుత్వం పని అని వెల్లడించింది.
మనం అదే ఇంకా టీవీల్లో చూస్తున్నాం, అక్కడ మర్డర్లు అయిందంటే ఇక్కడ చ- చనిపోయారంటే ఈ గూగుల్లో సెర్చ్ చేసి లేదా సోషల్ మీడియాలో సెర్చ్ చేసి ఏ విధంగా చంపచ్చు, ఏ విధంగా చంపేసినటువంటి వ్యక్తుల్ని వాళ్ళ ఆ, శవాన్ని ఏ విధంగా నిర్వీర్యం చేయొచ్చు అనేటువంటి సోషల్ మీడియాలో సెర్చ్ చేసి వాళ్ళు అదే విధంగా తయారవుతున్నారు. కాబట్టి మన భారతదేశం కూడా దీని మీద ఒక చట్టం తీసుకొచ్చి ఈ సోషల్ మీడియాని చిన్నారులు చూడకుండా బ్యాన్ చేయాలి. సోషల్ మీడియాలో ఉన్నటువంటి వచ్చేటువంటి కంటెంట్ మీద కూడా నిఘా పెట్టాలి.
ప్రస్తుతానికి భారత్లో పిల్లలు సోషల్ మీడియా వాడకుండా ఎలాంటి చట్టపరమైన ఆంక్షలు లేవు. అయితే Digital Personal Data Protection Act రెండు వేల ఇరవై మూడు ప్రకారం పిల్లల వ్యక్తిగత వివరాల విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండాల్సిందే. ముఖ్యంగా వీళ్ల సమాచారం సేకరించాలంటే తప్పనిసరిగా తల్లిదండ్రుల అనుమతి తీసుకోవాలి. కొన్ని రకాల ప్రకటనలు వాళ్లకు కనిపించకుండా పూర్తిగా నిషేధించాలి. కానీ ఇవన్నీ పెద్దగా అమల్లో ఉండడం లేదు. అందుకే పదేళ్ల చిన్నారులు కూడా ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ అకౌంట్స్ వాడుతున్నారు. వీరిపై కంటెంట్ క్రియేటర్స్ ప్రభావం ఎక్కువగా ఉంటోంది. రీల్స్ చేయడానికి వీళ్లు అలవాటు పడిపోతున్నారు.
మన బ్రెయిన్లో ప్రీ ఫ్రాంటల్ కార్టెక్స్ అని ఉంటుంది. ఈ ముందు భాగం ఉండే బ్రెయిన్, ఇది మన యొక్క కంట్రోల్ చేస్తూ ఉంటుంది మన ఆవేశాన్ని, మన ఎమోషన్స్ను, మనం తీసుకునే నిర్ణయాలు, ఇలాంటి వాటిని. కాబట్టి ఈ pre frontal cortex eighteen twenty years వరకు మెచ్యూర్ కాదు. ఒక బ్రేక్ లేని ఫెరారీ కార్ లాంటిది ఇలా బ్రెయిన్. అంటే ఈ బ్రెయిన్లో ఆ ఏజ్లో ఎలా ఉంటుందంటే ఫెరారీ కార్ అంత స్పీడ్గా ఉంటుంది బ్రెయిన్, కానీ బ్రేక్స్ ఉండవు. దానివల్ల ఏమవుతుంది, వాళ్ళు ఏదైనా ఒక కొత్త దానికి అలా హుక్ అయిపోతే ఇంకా బ్రేకులు లేకుండా వెళ్ళిపోతుంటారు. దానివల్ల ఏమవుతుంది, వాళ్ళు క్షణికావేశం పెరిగిపోతుంది. వీడియో గేమ్ కానీ ఇంకోటి కానీ ఆ కిక్ వస్తుంది, ఆ డోపమిన్ రిలీజ్ అవుతుంది, చదువులో ఉండదు. కాబట్టి చదువు తగ్గిపోతుంది, అటెన్షన్ స్పాన్ తగ్గిపోతుంది, రిస్కీ బిహేవియర్ ఎక్కువ అవుతుంది, ఎమోషనల్ కంట్రోల్ అంటే భావోద్వేగాలను కంట్రోల్ చేసుకునే కెపాసిటీ కూడా తగ్గిపోతుంది.
Service for Healthy Use of Technology సంస్థ ప్రకారం టెక్నాలజీ అడిక్షన్ని వదిలించడం అంత సులభం కాదు. చాలా మంది తల్లిదండ్రులకు ఇప్పుడిదో సవాల్గా మారిపోయింది. కావాల్సినంత టెక్నాలజీ అందుబాటులో ఉన్నప్పుడు ఆ సాంకేతికతకు దూరంగా పిల్లలను ఎలా ఉంచాలో అర్థం కావడం లేదు అన్నది తల్లిదండ్రుల ఆందోళన. Service for Healthy Use of Technology సంస్థ కీలక వివరాలు వెల్లడించింది. భారత్లో ఐదు వేలకు మించి తల్లిదండ్రులు పిల్లలతో ఎలా కమ్యూనికేట్ అవ్వాలో తెలుసుకునేందుకు ఆన్లైన్లో వెతుకుతున్నారని తేలింది. ఇది తప్పు అని తేల్చి చెప్పడం, బెదిరించడం కాకుండా ఎలా అయితే మాట వింటారు అని తెగ సెర్చ్ చేస్తున్నారు. సైకాలజిస్టులతో ప్రత్యేకంగా మాట్లాడుతున్నారు. ఈ టెక్నాలజీ అడిక్షన్ నుంచి పిల్లలను బయటపడేయాలంటే ఏం చెయ్యాలి, ఏం చెయ్యకూడదు అని ఆరా తీస్తున్నారు.